పేటలో ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో భారతావని బంగారు బొమ్మలు ఆంధ్రావని మన ఆడపడుచులు బలవుతున్నారు, ఆడపిల్లలు ఊపిరొదులుతున్నారు మన అక్క చెల్లెలు. మదమోహం ముదిరిన మృగాల వేటలో ప్రేమోన్మాదం పెరిగిన మగాలాటలో.
డాక్టర్ పై అత్యాచారం చేసిన కేసు వెంటనే! We want justice! We want justice! We want justice! We want justice!
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.